వనజాతరకు మరికొద్ది రోజులే సమయమున్న నేపథ్యంలో పలు ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు వనదేవతల దర్శనానికి తరలివస్తున్నారు. ఈ క్రమంలో లక్షలాది మందికి పైగా జనం medaram వచ్చారని దేవాదాయ శాఖ అధికారులు చెబుతున్నారు. బస్సులు, ప్రైవేటు వాహనాల్లో కుటుంబ సమేతంగా బంధుమిత్రులతో కలిసి తల్లుల సన్నిధికి చేరుకుంటున్న భక్తులు జంపన్న వాగులో పుణ్యస్నానాలు ఆచరించి కళ్యాణ కట్టల్లో తలనీలాలు సమర్పించి సమ్మక్క సారలమ్మ గద్దెలకు చేరుకుని పూలు, పండ్లు, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, బెల్లం, చీరాసారే సమర్పించుకుంటున్నారు. 1,00,000 మందికి పైగా భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారు. దీనిపైన medaram గద్దెల ప్రాంగణం నుంచి మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
పెద్ద గిరిజన కుంభమేళ జాతరగా పిలువబడే సమ్మక్క సారక్క జాతర మరొకొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. ఈ యొక్క జాతరకు ఇప్పటి నుంచే దేశ నలుమూల నుంచే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున కూడా భక్తులు తరలి వచ్చి వారి యొక్క మొక్కులు అప్పచెప్పుకోవడం జరుగుతుంది. అదే క్రమంలో చూస్తే ఇక్కడ సమ్మక్క గద్దె పైన ఉన్నాం. ఇప్పుడు సమ్మక్క గద్దె పైన ఉన్న మనతో పాటు ఒక పూజారి ఉన్నారు. చెప్పండి, ఇప్పటివరకు ఈ భక్తులకు ఎట్లా దర్శనం ఇస్తున్నారు, పండుగ విశిష్టత ఏంది?
మొన్న బుధవారం రోజు మండమెలిగే కార్యక్రమం అయిపోయింది. ఇక ఒక నెల రోజుల ముందు నుంచెల్లా భక్తులు అది లక్షలాది మంది తరలి వస్తున్నారు. భక్తులకు ఇప్పటికే అన్ని విధాలుగా సౌకర్యాలు ప్రభుత్వం కల్పిస్తుంది. అలాగే భక్తులు ఇంకా క్రమక్రమాన పెరిగే క్రమంలో భక్తులకు ఇంకా సకల సౌకర్యాలు కల్పించాలి. మరియు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంటే ఇక్కడికి వచ్చే భక్తులకు మీరు ఎట్లాంటి సౌకర్యం కల్పిస్తున్నారు? ఎందుకంటే కొంత అధికార లోపం కూడా అవపడుతుంది వచ్చే భక్తులు, ఎందుకంటే కొంతమందికి మీకు తెలిసిన వారికి ఇక్కడ గేట్లు ఓపెన్ చేస్తున్నారు. మరి
అంటే ఇక వివిఐపి దర్శనాలని భక్తులు వస్తుంటారు. ఇక వివిఐపి వాళ్ళకు ఓన్లీ ఇక గేట్లు తెరవడం, వాళ్ళకు ఏదో వచ్చిన వాళ్ళకి ఇక పసుపు కుంకుమ అమ్మవార్లకు సమర్పించి ఇక తీసుకొని వెళ్ళిపోతున్నారు. బంగారం గిట్లా సమర్పించి వెళ్ళిపోతున్నారు.
ఇది ఇక్కడ చెప్పే అయ్యగారు చెప్పే పరిస్థితి. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చూసినా కూడా ఈ యొక్క medaram sammakka సారలమ్మ జాతర భారతదేశ వ్యాప్తంగా కాకుండా ఇటు చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల వారు కూడా పెద్ద ఎత్తున తరలిరావడం జరుగుతుంది. ఇదే క్రమంలో ఇక్కడ ఈ యొక్క మొత్తం గద్దె పైన కూడా చూస్తే మొత్తం సీసీ కెమెరా పర్యవేక్షణ కూడా నిర్వహించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న ఇక్కడ ఇద్దరు మంత్రులు, ఇటు సీతక్కను దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, వీరి యొక్క పర్యవేక్షణలో మొత్తం ఇక్కడ పనులు ఎప్పటికప్పుడు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా ఉండాలని చెప్పేసి వీరు అందరూ చూస్తున్నారు. ఇక్కడ మొత్తం మీద చూస్తే మొత్తానికి 500 సీసీ కెమెరాలతో పాటు ఈ యొక్క జాతర పర్యవేక్షణ కూడా మొత్తం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాతరకు భారీ బందోబస్తు, సుమారు 14,000 మంది పోలీసు అధికారులు కూడా ఈ యొక్క జాతరకు బందోబస్తులో ఉండడం జరుగుతుంది. ఐజీ సాయి తరుణ్ జోషి అతని ఆధ్వర్యంలో ఈ యొక్క జాతర నిర్వహించడం జరుగుతుంది. జాతరకు పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తామని చెప్పేసి అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. medaram sammakka గద్దెల ప్రాంతం నుండి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, Swatantra TV.